Hi అండి, ఇవాళ మన వీడియోలో వెడ్డింగ్ స్టైల్ దోసకాయ పచ్చి ముక్కల పచ్చడి. మనం దోసకాయ పచ్చి ముక్కల పచ్చడి చేస్తే అది ఏదో మిస్ అవుతుంది, ఆ టేస్ట్ మనకెందుకు రావట్లేదు అని అనుకుంటారు కదా. నేను చేసిన పద్ధతిలో ఒకసారి కానీ చేశారంటే వాళ్ళకన్నా బెస్ట్గా మీరే చేసేస్తారు. మరి ఇంకెందుకండి ఆలస్యం, రండి వెళ్ళి రెసిపీ చేసేద్దాం.
దోసకాయ పచ్చి ముక్కలు పచ్చడి చేయడానికి ముందుగా అర కేజీ దోసకాయలు తీసుకొని ఇలా కట్ చేశానండి, విత్తనాలు తీసేసి. మీరు ఎప్పుడైనా దోసకాయ పచ్చి ముక్కలు పచ్చడి చేయాలి అనుకుంటే మీరు ఖచ్చితంగా అంటే పచ్చి దోసకాయనే తీసుకోవాలి, అప్పుడే మనకి పచ్చడి రుచిగా వస్తుంది. అలాగే చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని శుభ్రంగా కడిగి నానబెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకుందాం. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత పావు టీ స్పూన్ మెంతులు, టేబుల్ స్పూన్ ధనియాలు, 3 టేబుల్ స్పూన్ల పల్లీలు. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ దోరగా వేపుకుందాం. పల్లీలు ధనియాలు దోరగా వేగాయండి. ఇప్పుడు ఇందులో ఒక 100 గ్రాముల పచ్చిమిర్చి ఇలా కట్ చేసి వేసుకుంటే మనకి పైకి పేలకుండా ఉంటాయి. ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా కొత్తిమీర కాడలు. ఇప్పుడు వీటిని కూడా వేపుకుందాం. మనం పల్లీల్ని బాగా వేపామనుకోండి, ఈ పచ్చిమిర్చితో వేగేటప్పటికి మాడిపోతాయి. అందుకు కాబట్టి దోరగా వేపుకుంటేనే మనకి మొత్తం కూడా చక్కగా వేగుతాయి పచ్చిమిర్చి వేసినప్పుడు. పచ్చిమిర్చి కూడా వేగాయండి. ఇప్పుడు ఇందులో అర టీ స్పూన్ పసుపు, టీ స్పూన్ జీలకర్ర. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని కొద్దిగా చల్లారబెట్టుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ చల్లారిన ఈ పచ్చిమిర్చి పల్లీలను ఇందులో వేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, మనం ముందుగానే నానబెట్టుకున్న చింతపండు, కొద్దిగా నీళ్లు. ఇప్పుడు మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని మనం మెత్తగా గ్రైండ్ చేసుకున్న ఈ పచ్చడిని ఇందులో వేసుకుందాం. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఈ దోసకాయ ముక్కల్ని ఇందులో వేసుకుందాం. నేను తీసుకున్న దోసకాయ కొద్దిగా ఎరుపు వచ్చిందండి, నా దగ్గర ఇంకా లేదు కాబట్టి నేను అదే వేస్తున్నాను. మీరైతే ఖచ్చితంగా పచ్చి ముక్కలే తీసుకోండి. ఇలా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం.
ఇప్పుడు స్టవ్ మీద ఒక చిన్న కళాయి పెట్టుకొని 3 టేబుల్ స్పూన్లు నూనె. పచ్చళ్ళకి కొంచెం నూనె ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. ఒకవేళ మీరు తక్కువ తినేటట్లయితే 1 టేబుల్ స్పూన్ తగ్గించి వేసుకోండి. ఆయిల్ వేడైందండి. కొద్దిగా పచ్చిపప్పు, కొద్దిగా మినప్పప్పు, ఒక చిటికెడు ఆవాలు, 4 రెబ్బల వెల్లుల్లి, ఓ 4 ఎండుమిర్చి ముక్కలు, 1 టీ స్పూన్ జీలకర్ర. వెల్లుల్లి వేగిందండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఇంగువ. ఈ పచ్చళ్ళలో ఇంగువ చాలా బాగుంటుందండి, ఖచ్చితంగా వేసుకోండి. 2 రెమ్మల కరివేపాకు. పోపు వేగిందండి. ఇప్పుడు చట్నీలో వేసుకుందాం. చూసారు కదండి దోసకాయ పచ్చి ముక్కల పచ్చడి. ఇప్పుడు వేడి వేడి అన్నంలో ఈ పచ్చి ముక్కల పచ్చడి కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే ఇంకా వేరే కూర కూడా అడగరండి, దీంతోనే అన్నం మొత్తం తినేస్తారు. అసలు ఈ స్మెల్ ఎంత బాగుందో చూసారు కదా. మీరు కూడా నేను చేసిన పద్ధతిలో ఒకసారి ట్రై చేసి అది ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thank you.